అది ఊపిరాడుతున్నారే తల్లి. చేతిలో శ్రీనివాసు మరి ఉసిరి చెట్లు కాదు ఊసిరాడుకున్నారు, మామిడి చెట్లు కాదు మాట్లాడుకున్నారు, చింత చెట్లు కాదు సింధు వేసుకున్నారు.
అవునవును.
నాయన పద్మదేవి సీమట్టుకున్నాడు శ్రీనివాసుడు.
అది ఓయ్.
ఓ శివనారా, నిన్నే ప్రేమిస్తాను, నువ్వు నన్నే ప్రేమిస్తావు, నిన్నే పెళ్ళాడతాను, నువ్వు నన్నే పెళ్ళాడావు కానీ అదిగో చేతిలో చేసి శ్రీనివాస ఎంత జాగ్రవాడా శ్రీనివాసుడా, అదిగో ఎంత జాగ్రవాడా శ్రీనివాసుడు, అదిగో తుబ్బాచాడికెళ్ళి మాయమైనాడు, అదిగో తుబ్బాచాడికెళ్ళి మాయమైనాడు, అదిగో ఒకరామాని కొడుకా ఉన్నాడా.
అవును. అవును.
గుర్రాలు యశ్బాబు గారు ఈ ఒక శ్రీవాడికి పద్మదేవికి కళ్యాణం జరిగేలా ఉంది, డబ్బు ధనం ఉన్నదో లేదో కానీ సభలో 110 రూపాయలు ఇలా కానుకలు పంపించారు. అది యేసుబాబు కూడా దొరగా అమ్మ వస్తాయా మాయమ్మ. ఓ బాబుల దోయ దొరగా అమ్మ అప్పుడు పోతున్నా కోతోరా. తుక్కే చెప్పలేదే దొరగా అమ్మాయి తోడయ్యా మాయమ్మ. కళాకరి కళాపతి కళానాయకులు యేసుబాబు గారు ఎవరైతే ఎర్రవ సిద్ధనాయ పేరు చెప్పి సభలో 110 రూపాయల కానుకలు పంపించారు.
అలాగే ఆయన ఎప్పుడైతే పద్మాదేవి శ్రీవాసాడి ఎవరింటికి వెళ్ళిపోయారంటండి. పద్మాదేవి ఇంటికి వెళ్ళిన మహాతల్లి తిండల్లే తిప్పలే మంచి అల్లే మరిగి నీళ్ళు అల్లే.
ఆయ్.
శ్రీనివాస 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 అని కలవడుతుంది.
అవునవునవును.
ఆవిడ కన్నా తల్లిదండ్రులు నిన్నగాక మన నా కూతురు పద్మాదేవి ఉద్యానం వంగలి జడుచుకుని వచ్చింది.
ఓహో. అవును.
ఏ దెయ్యం పట్టుకుపోయే, పెసాలు పట్టుకుపోయే, కావడి పట్టుకుపోయే, జబ్బు వచ్చిందో జ్వరం వచ్చిందో సెడిపెట్టారు, శాపాలు పెట్టారు.
అది.
వైడు లేదు కానీ వీసిరి గుళ్ళ తీసుకెళ్ళి అభిషేకాలు చేయించారంట, వస్త్రేఖలు కట్టించారంట.
అవును. ఆ. అవునవును.
దెయ్యమా భూతమా పిశాచ కావనియా జబ్బా జర్మ
ఏమి కాదు. ఆ అమ్మ ప్రేమలో పడ్డది, శ్రీనివాసుడు ప్రేమలో పడ్డానమ్మా.
ఓ శ్రీనివాడి ప్రేమలో పడ్డది.
అవునవునవును.
అయితే ఆడపిల్ల కాబట్టి కన్నా తల్లిదండ్రులతో ఇంటి చెప్పుకోలేకపోయింది. ఇక్కడ శ్రీనివాడి వారు ఇంటికి వెళ్తుంటే కన్నా ప్రేమ వచ్చిన ప్రేమ చాలా గొప్పది కాబట్టి వకీల్ మాదేవి వచ్చే కొడుక్కి ఎదురుడి 7 అడుగులు ముందుకెళ్ళాడు. హోయన్ హోయ్ బాబో కొడుకా శ్రీనివాస కొడుకా కలకాలని మగవా కలవా పేనదురా. అది ఓ చిలకాలని మగవా చిన్నాబోయిందో. కొడుకా చిలకాలని మగవా చిన్నాబోయిందో. కొడుకా పగడాని మగవా పడాయి పోయా. కొడుకా ఎవరేమన్నారా కొడుక ఎందుకు చింతోయే బాబు శ్రీనివాస కన్నీరు పెట్టినా కొడుక కారేమో. బాబు శ్రీనివాస కలకల నిమకు కలదప్పినాది, చిలకల నిమకు చిన్న పోయింది, వద్దాల నిమకు ఓడి తప్పింది, పగడా నిమకు పాడైపోయింది.
అవును.
ఎవరేమన్నారు ఎందుకు చింత కన్నీరు పెట్టిన కారణాలేమో కొడుక.
అమ్మా, నన్ను ఎవరు ఏమనలేదమ్మా, ఎవరో తిట్టలేదు తుమ్మలేదు అమ్మా.
ఓయ్
నా ఈ జోడలు కూడా పెళ్ళిళ్ళు అయ్యాయి.
అదిగో ఐదు చూడలే.